Kolikapudi Srinivasa Rao గారు తిరువూరు tdp MLA అయిన ఇప్పుడు ఈయన గురించే రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. తరచూ వివాదాలను కొని తెచ్చుకుంటూ సొంత పార్టీ నేతల నుంచి విమర్శలను ఎదుర్కొంటూ tdp అధినాయకత్వానికి కొరకరాని కొయ్యగా మారిపోయారు. చంద్రబాబు గారికి కొత్త తలనొప్పులను పదే పదే తీసుకొస్తున్నారు. నలభై ఎనిమిది గంటల్లోగా ఆ రమేష్ రెడ్డిని పార్టీ నుంచి బహిష్కరించండి, లేదంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానంటూ ఏకంగా చంద్రబాబు గారికి డెడ్ లైన్ను ఇచ్చి మరీ తాజాగా మరోసారి వార్తల్లోకి ఎక్కారు. అసలు ఎవరి kolikapudi Srinivasa Rao, ఆయన గతమేంటి, ఆయన background ఏంటి, లెక్చరర్ అయిన ఆయనకు పార్టీలో చేరిన నెలకే ఎమ్మెల్యే సీటు ఎలా దక్కింది? నియోజకవర్గంతో సంబంధం లేకపోయినా సరే చంద్రబాబు గారు పిలిచి మరీ ఎమ్మెల్యే టికెట్ని ఇస్తే తిరువూరులో ఆయన చేస్తున్నదేంటి? ఎమ్మెల్యే హోదాలో ఆయన తప్పులు చేస్తున్నారా, లేక ఈ గొడవ విషయాల్లో ఆయనే కరెక్టా అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా kolikapudi Srinivasa Rao గారి background ఏంటి అనేది చెప్పుకుందాం. kolikapudi Srinivasa Rao గారు గుంటూరు జిల్లాలోని తాడికొండలో పుట్టి పెరిగారు. తండ్రి పేరు కొలికపూడి సుబ్బారావు గారు. చదువులో ఎప్పుడు ఫస్ట్ ఉండే కొలికపూడి డిగ్రీలు, పిహెచ్డీలను కూడా పూర్తి చేశారు. పొలిటికల్ సైన్స్లో మాస్టర్ డిగ్రీ చదివిన ఆయన ఆ తర్వాత పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో పిహెచ్డీ చేసి డాక్టరేట్ పొందారు. ఆ తర్వాత కొన్నాళ్ల పాటు ఆంధ్ర యూనివర్సిటీలో లెక్చరర్గా పనిచేశారు. హైదరాబాద్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా కూడా వర్క్ చేశారు. అంతేకాదు పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో మేనేజింగ్ హెడ్గా కూడా వ్యవహరించారు. ఇలా పనిచేసే రోజుల్లోనే ఆయన తన రూటును మార్చుకున్నారు. ఎన్నాళ్ళు ఇలా ఉద్యోగం చేయటం అన్న భావన ఆయనలో కలిగింది. తనకున్న విజ్ఞానంతో, తనకున్న తెలివితేటలతో ఐఏఎస్లను తీర్చిదిద్దే అకాడమీని ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుందన్న ఆలోచన ఆయనలో కలిగింది. రెండు వేల ఒకటో సంవత్సరంలో హైదరాబాద్ కేంద్రంగా కేఎస్ రావు ఐఏఎస్ అకాడమీని ఏర్పాటు చేశారు. Economy, politics, governance, history and culture, ethics, international relations, political science, public administration వంటి సబ్జెక్టులన్నీ ఆయనే బోధించేవారు. మిగిలిన సబ్జెక్టులకు ఇతర ఫ్యాకల్టీని నియమించుకొని ఆ అకాడమీ ద్వారా ఎంతోమంది ఐఏఎస్లను, ఐపీఎస్లను తీర్చిదిద్దారు. ఆయన అకాడమీలో చేరి శిక్షణ పొంది ఉద్యోగాలను సంపాదించిన ఎన్నో వందల మంది ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ వివిధ ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్నారు. రాజకీయాల్లోకి రావాలన్న అభిలాష కొలికపూడికి ముందు నుంచి ఉందో లేక అనుకోకుండానే ఆయన రాజకీయాల్లోకి వచ్చారో అన్నది చెప్పడం కష్టమే. కానీ తన చర్యల ద్వారా ఆయన tdp కి చాలా దగ్గరయ్యారు. జగన్ సర్కారు హయాంలో మూడు రాజధానుల పేరిట కొత్త పాలసీని తీసుకురాగానే అమరావతి పరిరక్షణ కోసమంటూ తీవ్రంగా నిరసనలు తెలిపారు. ఆయన సొంత ఊరు రాజధాని అమరావతి పరిధిలోని తాడికొండ అయినప్పటికీ ఎన్నో ఏళ్ల క్రితమే ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా హైదరాబాద్లోనే kolikapudi Srinivasa Rao గారు స్థిరపడిపోయారు. ఆయన భార్య పేరు మాధవి. ఆమె తెలంగాణ రాష్ట్ర సచివాలయ ఉద్యోగి కూడా. ఆయనకు ఓ కూతురు కూడా ఉంది. ఆమె విద్యాభ్యాసం కూడా హైదరాబాద్లోనే కొనసాగింది. ఇలా సొంత ఊరికి చాన్నాళ్ళుగానే దూరంగానే ఉండిపోయినా అమరావతి రాజధానిపై మాత్రం ఆయన మక్కువ పెంచుకున్నారు. జగన్ ఆనాడు తీసుకున్న మూడు రాజధానుల నిర్ణయంపై మొట్టమొదటిగా మండిపడిన మేధావి వర్గం నాయకుడిగా కొలికపూడికి మంచి పేరు ప్రఖ్యాతులు లభించాయి. హైదరాబాద్ నుంచి అమరావతికి ఏకంగా మూడు వందల కిలోమీటర్ల పాటు పాదయాత్రగా వెళ్లారు. ఆ తర్వాత అమరావతిలో నిరసనల దీక్షలు చేస్తున్న రైతులను కలిశారు. వారితో పాటు ఆందోళనలో పాల్గొన్నారు. ఆయన వాక్చాతుర్యం, ఆవేశం అన్నీ చూసిన తర్వాత రాజధాని అమరావతి పరిరక్షణ సమితికి ఆయన్ను అధ్యక్షుడిగా చేశారు. తర్వాత కొన్నాళ్లకు సొంతంగా ఆంధ్రప్రదేశ్ పరిరక్షణ సమితి పేరుతో మరో ఉద్యమం చేశారు. రాజధాని ఉద్యమకారుడిగా మంచి గుర్తింపు తెచ్చుకోవడం, అప్పటి వైసీపీ ప్రభుత్వం నిర్బంధాన్ని సైతం లెక్క చేయకుండా పనిచేయడంతో కొలికపూడికి tdp నాయకులతో మంచి సంబంధాలు ఏర్పడ్డాయి. టీవీ డిబేట్లు, ఇతర వేదికల్లో రాజధాని వాయిస్ బలంగా వినిపించడంతో kolikapudi సేవలను వినియోగించుకోవాలని tdp అధిష్టానం భావించింది. పార్టీలోకి చేర్చుకోకుండానే ఎన్నికల ముందు ఆయన్ను బాగా ప్రోత్సహించింది. tdp కి మద్దతుగా నిలిచే మీడియా సంస్థలు కూడా ఎన్నో బాగా ప్రోత్సహించాయి. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలోనే ఓ టీవీ ఛానల్లో నిర్వహించిన లైవ్ డిబేట్లో అప్పటి ఏపీ బీజేపీ ప్రధాన కార్యదర్శి విష్ణువర్ధన్ రెడ్డిపై చెప్పుతో ఆయన దాడి చేశారు. ఈ ఒక్క ఘటనతో ఆయన జాతీయ స్థాయిలో హాట్ టాపిక్గా మారిపోయారు. అమరావతి గురించి గత ఏడాదిగా విష్ణు ఎన్నో నీచమైన కామెంట్లు చేశాడని, అందుకే నేను చెప్పు తీసుకుని కొట్టాల్సి వచ్చిందంటూ వివరణ కూడా ఇచ్చుకున్నారు. తాను చేసిన పనిని సమర్థించుకున్నారు. ఆ తర్వాత రోజుల్లో కూడా సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ గురించి సంచలన కామెంట్లు చేశారు. వర్మ తలను నరికి తీసుకొస్తే కోటి రూపాయలు ఇస్తానంటూ ఓ న్యూస్ ఛానల్లో kolikapudi బహిరంగంగానే వ్యాఖ్యానించి కేసులను కొని తెచ్చుకున్నారు. వైసీపీ హయాంలో ఆయనపై ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఇరవై రెండు కేసులు నమోదయ్యాయి. ఈ ఇరవై రెండు కేసుల వివరాలను ఆయనే తన ఎన్నికల అఫిడవిట్లో క్లారిటీగా ప్రస్తావించారు కూడా. మంచి వక్త, సబ్జెక్ట్ ఉన్న వ్యక్తి, ఐఏఎస్, ఐపీఎస్లతోనూ బ్యూరోక్రాట్స్తోనూ సత్సంబంధాలు కలిగిన వ్యక్తి కావడంతో పార్టీకి పనికొస్తాడని చంద్రబాబు గారు కూడా భావించారు. ఎన్నికలకు సరిగ్గా మూడు నెలల ముందు పార్టీలో చేరిన కొలికపూడికి ఎమ్మెల్యే టికెట్ను కేటాయించారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఇరవై ఆరో తారీఖున kolikapudi srinivasa rao గారు tdp లో చేరితే ఆ తర్వాత నెలలోనే ఫిబ్రవరిలో ప్రకటించిన మొదటి జాబితా ఎమ్మెల్యే అభ్యర్థుల లిస్టులో తిరువూరు నుంచి kolikapudi పేరు ఉందన్నమాట. అంటే పార్టీలో చేరిన నెలకే ఎమ్మెల్యే టికెట్ను దక్కించుకున్నారన్నమాట. ఎన్నికలకు ముందు కేశినేని నాని tdp నుంచి వైసీపీలోకి వెళ్లిపోవడంతో ఆయనతో పాటు తిరువూరు tdp ఇన్ఛార్జి నల్లగట్ల స్వామిదాస్ కూడా tdp కి గుడ్ బై చెప్పారు. దీంతో తిరువూరులో ఖాళీ ఏర్పడింది. అయితే అనూహ్యంగా గుంటూరు జిల్లాకు చెందిన కొలికపూడి శ్రీనివాసరావుకు తిరువూరు టికెట్ను కేటాయించేసరికి అక్కడి tdp నేతల్లో అసంతృప్తి మొదలైంది. అప్పటి వరకు తిరువూరు ఇన్ఛార్జిగా ఉన్న దేవదత్ కావచ్చు, మాజీ ఏఎంసీ చైర్మన్ అలవాల రమేష్ రెడ్డి కావచ్చు, ఇతరత్ర tdp నేతలకు ఈ వ్యవహారం నచ్చలేదు. అయినా సరే కేశినేని చిన్ని గారి దౌత్యంతో అంతా కూడా కొలికపూడికి ఎన్నికల్లో సహకరించారు. ఇరవై ఏళ్లుగా tdp గెలవని చోట గత ఎన్నికల్లో kolikapudi విజయ దుందుబి మోగించారు. రికార్డు స్థాయి మెజార్టీని సాధించారు. కట్ చేస్తే ఎన్నికల తర్వాత ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత kolikapudi srinivasa rao వ్యవహార శైలికి అక్కడి స్థానిక tdp నేతలకు అసలు పొసగడం లేదు. రోడ్లపై గుంతలను పూడ్చడం లేదంటూ ఎమ్మెల్యే అయి ఉండి కూడా, అధికార పార్టీ నేత అయి ఉండి కూడా నడి రోడ్డుపై గుంతల్లోనే కూర్చుంటారు. అంతేకాదు, ఎవరు అధికారంలో ఉంటే ఆయా పార్టీల నేతలు అనుచరులే మెజార్టీ మద్యం షాపులను దక్కించుకుంటారన్నది అందరికీ తెలుసు కదా. తిరువూరు కూడా అందుకు మినహాయింపు కాదు. అయితే గుడులు, బడులు, ఆసుపత్రులకు దగ్గరలో బెల్ట్ షాపులు ఉండొద్దంటూ స్వయంగా kolikapudi srinivasa rao గారి దగ్గరుండి మరి చాలా మద్యం షాపులను మూసేయించారు. ఆయా మద్యం షాపుల్లో చాలా వరకు లోకల్ tdp నాయకులువే ఉన్నాయి. జేసీబీని స్వయంగా ఆయనే తీసుకొచ్చి మరీ ఓ వైసీపీ నాయకుడి బిల్డింగ్ను కూల్చేయాలని ప్రయత్నించారు. అక్రమంగా కట్టిందే అయినా దాన్ని కూల్చేందుకు ఓ ప్రాసెస్ ఉంటుందని, అప్పటికప్పుడు కూల్చలేమని అధికారులు నచ్చజెప్పినా ఆయన వినలేదు. చివరకు ఈ విషయంలో పార్టీ పెద్దలు జోక్యం చేసుకోవడంతో అప్పటికి కాస్త సద్దుమణిగారు. ఆ తర్వాత ఇసుక లారీల నుంచి డబ్బులను వసూలు చేస్తున్నట్టుగా ఆయనపై ఆరోపణలు వచ్చాయి.
అంతేకాదు, ఎన్నికలకు ముందు ఓ పారిశ్రామికవేత్త నుంచి కోటి రూపాయలు తీసుకున్నారని, చివరకు గెలిచిన తర్వాత ఇరవై లక్షలు మాత్రమే తిరిగి ఇచ్చి మిగిలినవి ఇక ఇవ్వనని తేల్చేశారని, అదేమని నిలదీస్తే నీ దిక్కున్న చోట చెప్పుకోమని బెదిరించినట్టు కూడా ఫిర్యాదులు వచ్చాయి. అంతేకాదు, మహిళా ఉద్యోగుల వాట్సాప్ నంబర్లకు అసభ్యకరమైన మెసేజ్లు పంపిస్తున్నారంటూ ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మండలం చిట్యాలలోని కొందరు మహిళలు ప్రధాన రహదారిపై నిరసన ప్రదర్శన కూడా నిర్వహించారు. అదేమని వివరణకు అడిగితే ఆరోపణలు నిజమైతే అరెస్ట్ చేయండి, నేనేం తప్పు చేయలేదంటూ kolikapudi తెలిసి చెప్పారు. నా మీద ఆరోపణలు చేస్తున్న మహిళ పేరు కవిత, చిట్యాల వీఆర్ఓగా పనిచేస్తోంది. ఆమె భర్త శ్రీనివాస్ చిట్యాల tdp సర్పంచ్. ఆయన స్వయంగా పేకాట ఆడుతూ పోలీసులకు అడ్డంగా దొరికిపోయాడు. పోలీసులు అరెస్ట్ చేస్తే నాకేం సంబంధం? అతడిని పోలీసులు అరెస్ట్ చేసిన ప్రతిసారి ఆయన భార్య కవిత బయటకు రావడం, నా మీద ఆరోపణలు చేయడం పరిపాటిగా మారింది అంటూ kolikapudi Srinivasarao ఈ వివాదం గురించి గతంలో చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలోనే సర్పంచ్ శ్రీనివాస్ భార్య వీఆర్ఓ కవిత ఓసారి ఆత్మహత్యాయత్నానికి కూడా పాల్పడింది. తమను వేధిస్తున్నాడంటూ ఎమ్మెల్యేపై ఆరోపణలు కూడా చేశారు. తాజాగా తిరువూరు స్థానిక tdp నేత రమేష్ రెడ్డిపై ఓ గిరిజన మహిళ లైంగిక ఆరోపణలు చేసింది. ఫోన్ కాల్స్తో అసభ్యంగా మాట్లాడుతున్నారంటూ కొలికపూడికి ఆమె ఫిర్యాదు చేసింది. ఈ నేపథ్యంలోనే రమేష్ రెడ్డిని నలభై ఎనిమిది గంటల్లో పార్టీ నుంచి బహిష్కరించకపోతే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానంటూ ఏకంగా చంద్రబాబు గారికి kolikapudi అల్టిమేటం ఇచ్చేశారు. అయితే ఆ గడువు ముగిసిపోయి ఇరవై నాలుగు గంటలు అవుతుందిలే కానీ ఆ రమేష్ రెడ్డిపై చర్యలు తీసుకోలేదు. ఈ kolikapudi రాజీనామా చేయలేదు కూడా. మధ్య మార్గంగా tdp సీనియర్ నేతలు ఇరుపక్షాల వారితో చర్చలు జరుపుతున్నారు. kolikapudi ప్లస్ ఆయన వర్గం ఓవైపు, స్థానిక tdp నేతలు కొందరు మరోవైపు, రెండు వర్గాలుగా విడిపోయి ఒకరిపై మరొకరు ఆరోపణలు చేసుకుంటూ అధికార పార్టీని ఇరుకున పెడుతున్నారు. అయితే kolikapudi గారి వెర్షన్ వేరుగా ఉంది. కావాలనే తనపై లేనిపోని పుకార్లు సృష్టిస్తున్నారని, తన సొంత ఖర్చుతో సొంత నిధులతో తిరువూరుకు చేసిన మంచి పనులన్నింటినీ బయటకు రాకుండా చేస్తున్నారన్నది ఆయన వెర్షన్. నిజమే, సొంత నిధులతో ఆయన రోడ్లు వేయించారు, పొలాల్లో బోర్లు తవ్వించారు, పేద విద్యార్థులకు ల్యాప్టాప్లను కూడా పెంచారు, అర్హత కలిగిన వారికి ఉచితంగా కోచింగ్లు కూడా ఇప్పిస్తున్నారు. ఇవన్నీ నిజాలే. కానీ ఆయన తరచూ వివాదాలకి ఇరుక్కుపోవడానికి కారణం ఆయన దుందుడుకు స్వభావమే. అనుకున్న వెంటనే పని జరిగిపోవాలన్న తత్వం ఆయనది. ఎదుటివారు చెప్పింది విని వెంటనే ఓ నిర్ణయానికి వచ్చేవాళ్ళు కొందరైతే, అవతలి వారి వెర్షన్ కూడా విన్న తర్వాత, ఇరు వర్గాల వారి వాదనలు విన్న తర్వాత ఓ ఫైనల్ నిర్ణయానికి వచ్చేవారు ఇంకొందరు ఉంటారు. kolikapudi మాత్రం మొదటి వర్గానికి చెందిన వ్యక్తి. దూకుడుగా నిర్ణయాలు తీసుకుంటూ ఆ నిర్ణయాలు వెంటనే అమలు కావాల్సిందే అని పట్టుబట్టడం వల్లనే తిరువూరు కేంద్రంగా ఇంత రచ్చ జరుగుతుంది. అంతేకాదు, బూతులను కూడా ఇష్టారీతిన వాడేస్తుంటారన్నది ఆయనపై ప్రధానంగా వస్తున్న ఓ అభియోగం. గతంలో వేరు, ఆయన అప్పుడు ఎలా మాట్లాడినా నడిచిపోయింది. కానీ ఇప్పుడు ఆయన ఓ ఎమ్మెల్యే కాబట్టి నలుగురితోనూ పద్ధతిగా నడుచుకుంటే ఆయనకు రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. ఓ గిరిజన మహిళ వచ్చి ఎమ్మెల్యేకు ఫిర్యాదు చేయగానే kolikapudi గారు ఏం చేయాలి? అధినాయకత్వానికి ఆ ఫిర్యాదు ప్రతులను పంపించి, ఆధారాలను పంపించి చర్యలు తీసుకోమని లెటర్ రాయాలి. అధినాయకత్వానికి తగినంత సమయం కూడా ఇవ్వాలి. కావాలంటే ఒకటికి రెండు మూడు సార్లు ఈ విషయంపై చంద్రబాబు గారినో లోకేష్ గారినో కలిసి మాట్లాడొచ్చు కూడా. ఎమ్మెల్యేగానే కాదు, వ్యక్తిగతంగానూ వారితో kolikapudi గారికి మంచి పరిచయాలు ఉన్నాయి. అవేమీ చేయకుండా నేను డెడ్ లైన్ ఇచ్చేశాను, మీరు పాటించండి అని ఏకంగా చంద్రబాబు గారికి అల్టిమేటం ఇవ్వడం అనేది tdp సీనియర్ నేతలకు కూడా ఆగ్రహాన్ని తెప్పిస్తుంది. ఇప్పటికీ ఒకటికి రెండు సార్లు కొన్ని వివాదాల విషయంలో కొలికపూడిని మందలించామని, ఇంకా ఉపేక్షిస్తే రాష్ట్ర వ్యాప్తంగా పార్టీకి చెడ్డ పేరు వస్తుందన్నది కొంతమంది నేతల వాదన. అయితే ఇప్పటికిప్పుడు కొలికపూడిపై చర్యలు తీసుకునే ఛాన్సులు లేకపోవచ్చు. చంద్రబాబు గారికి కాస్త ఓపిక ఎక్కువ. కాకపోతే మున్ముందు కూడా ఇలాగే వివాదాస్పద రీతిలో వ్యవహరిస్తే ఖచ్చితంగా పార్టీ నుంచి బహిష్కరించడం ఖాయం. నలభై ఎనిమిది గంటలు గడిచినా చంద్రబాబు గారు ఏ నిర్ణయం తీసుకోలేదు కాబట్టి kolikapudi రాజీనామా చేస్తారా అన్న ప్రశ్న వేసుకుంటే మాత్రం ఆయన ఆ పనిని మాత్రం చేయరనే చెప్పవచ్చు. చేసే వ్యక్తి అయితే కనుక ఇప్పటికే ఆయన రాజీనామా చేసేవారు. ఒకవేళ ఆయన రాజీనామా చేస్తే ఆయన ప్లేస్లో మరో వ్యక్తిని బరిలోకి దింపి మరీ గెలిపించుకునే సత్తా tdp కి ఉంది. కాబట్టి రాజీనామా చేస్తే ఆయనకే నష్టం తప్ప పార్టీకి ఏమాత్రం నష్టం లేదు. ఆ విషయం కొలికపూడికి కూడా తెలుసు కాబట్టి నలభై ఎనిమిది గంటల డెడ్ లైన్ గడిచినా రాజీనామా మాత్రం చేయలేదు. చూడాలి మరి ఈ kolikapudi srinivasa rao గారి వ్యవహార శైలి మున్ముందు ఎలాంటి మలుపులు తిరుగుతుందో అన్నది. ఇదండి Tiruvuru MLA kolikapudi గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.